అందరికీ మాతో ఉన్న ఫ్రెండ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్. వాళ్ళని నేను ఇప్పుడు చూపెట్టబోతున్నా. Let's go. ఆగు, నేను నీకు చెప్పు.
గట్టిగా మాట్లాడు.
హలో. హలో, ఏమైంది? ఒకసారి మా ఇంటికి రావా? ఎందుకు? వచ్చాక చెప్తాను నేను. First
A few moments later.
ఏమైంది పిలిచినావు? ఏం లేదు, ఈరోజు సాయంత్రం పానీపూరి తినడానికి వెళ్దాం, వస్తావా? నేను రాను. ఎందుకు? నేను రాను. అదే ఎందుకు? నాకు రాబుద్ది అవ్వట్లేదు, నేను రాను. ఎందుకంటే సీరియస్గా మాట్లాడుతున్నావు నువ్వు? నాకు అంతే వచ్చు, నేను అంతే మాట్లాడతా. ఏ హాయ్.
వెళ్ళు వెళ్ళు.
హాయ్.
ఏమైంది? నేను వేరే ఫ్రెండ్ తోటి మాట్లాడాను, ఫీల్ అయ్యావా?
నేనేం ఫీల్ కాలేదు.
ఏం లేదు, మనం సాయంత్రం పానీపూరి తినడానికి వెళ్దాం, వస్తావా?
నేను రాను. మీ ఫ్రెండ్ ఉంది కదా, మీ ఫ్రెండ్ కొత్త ఫ్రెండ్ తోటి పోయి తిను మంచిగా, సరేనా? బాయ్.
ఒకసారి
ఒకసారి ఫీల్ కావాలంటే అది ఒకసారి ఫీల్ అవుతుంది. ఏందో ఇది, దీని పక్కన పని.
మరి ఏమైంది? ఏ లాస్ట్ చూసావా? మా ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ కదా, తను వేరే వాళ్ళతో మాట్లాడుతుంది చూసావా?
నేను చూశాను. మళ్ళీ నిత్య ఇంకా లాస్య వాళ్ళిద్దరు పానీపూరి తిన్నారు.
అవునా? ఇంత ఓవర్ యాక్షన్ చేసింది తెలుసా? ఆమె నన్ను కూడా పిలిచింది, కానీ ఆమెతోటి తినమని చెప్పిన, అందుకనే వెళ్ళినట్టుంది.
అమ్మో, నా పని అయిపోయింది.
వెళ్ళిపో.
అమ్మో, నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోవచ్చు.
బాయ్.
హాయ్, నా జుట్టు బాగుందా?
ఏంటి ఒక బాధగా ఉంటావు, ఎందుకు నన్ను అన్నట్లు చేస్తున్నావు? నేను ఒక బాధలో ఉన్నానని చూస్తున్నావా? నేను ఏడుస్తున్నా, నా కన్నీళ్ళు చూస్తున్నావా?
నా
ఏ నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నా? నేను కన్నీళ్ళు చేస్తున్నా చూస్తున్నావు కదా.
డ్రెస్ బాగుందా?
ఏ ముందే చెప్పినా కదా డిస్టర్బ్ చేయొద్దని. ఎలా నుంచి ఏ ఏ బాలే బా బా ఇక్కడ నుంచి బా.
నా ఇయర్ బాగాలే అంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్దాం. హాయ్, నా డ్రెస్ బాగుందా?
హాయ్, బాగుంది.
నా ఇయర్,
బాగుంది.
నా హెయిర్,
అన్నీ అడుగుతావేంటి? బాగుందని చెప్పాను కదా.
నా ఐబ్రోస్?
అబ్బా తల్లి, నీకు ఒక దండం, అటు వెళ్ళిపో.
దీనే ఆమె ఇంట్లోనే అమ్మాయి బాగుందిలే.
A few moments later.
Start.
Hi, వాళ్ళు అన్నందుకు నువ్వు ఫీల్ అయ్యావా? అవును. అయినా నువ్వెవరు? నేను వాళ్ళ ఫ్రెండ్స్ని. ఓ, వాళ్ళందరూ అంతే, వాళ్ళందరూ పిచ్చోళ్ళు. నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? ఓకే.
శేఖర్ శేఖర్ తీసుకో.
ఫ్రెండ్స్. ఆగు, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏమైంది?
వాళ్ళందరూ ఒక్కొక్క టైప్. మరి నువ్వే టైప్ దాంట్లో?
నేను మంచిదాన్ని.
అంటే వాళ్ళు పిచ్చోళ్ళా?
ఎస్.
నువ్వు చాలా బాగున్నావు.
Thank you.
బాగుంది, నీ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, నీ హెయిర్ బాగుంది, నువ్వు చాలా బాగున్నావు.
Thank you. నేను మిడిల్ ఉంటుందా?
నేను
A few moments later.
మమ్మల్ని వదిలేసి
కొత్త ఫ్రెండ్ యూజ్ చేస్తున్నావా?
తను కొత్తది.
నేను ఫ్రెండ్షిప్ చేసే తప్ప?
తప్పే. పాత ఫ్రెండ్షిప్ వదిలేసి కొత్త ఫ్రెండ్షిప్ చేస్తావా? నీకు ముందు ముందు తెలుస్తుందిలే ఆమె ఎలాంటిదో.
నాకు ఇప్పుడే తెలిసింది మీరు ఎలాంటి వాళ్ళు.
ఎలాంటి వాళ్ళు?
మీరందరూ ఒక్కొక్క టైప్, మీరందరూ ఒక పిచ్చోళ్ళు అసలు. ఈమెనే ఎంత మంచిది తెలుసా?
నీకు ముందు ముందు తెలుస్తుందిలే. ఎవరు మా దగ్గరకు వచ్చి ఉంటారు.
అయినా మీ గురించి మాకెందుకు?
ఏ, ఛీ, పోండి,
జుట్టు దింపుతున్నావా?
ముందు ముందు ఆ పిల్లకి
నా ఐస్ క్రీమ్ ఎందుకు తిన్నావు నువ్వు? నేనేం తిన్నాను? నేను ఆఫే తిన్నాను. అబద్ధాలు చెప్పకు, నువ్వు వెళ్ళిపో ముందు. నేనెందుకు వెళ్ళిపోవాలి?
నువ్వు చేసిన తప్పుకి ఇంట్లో ఉంచుకుంటాను, వెళ్ళిపో.
నేనేం తప్పు చేశానమ్మా?
నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
నన్ను ఇప్పుడు నువ్వే కదా నన్ను బెస్ట్ ఫ్రెండ్ చేసుకున్నావు.
అది నా ఇష్టం.
నచ్చలే పొమ్మంటున్నా.
నాకు నచ్చలేనే పొమ్మన్నా.
అంతేనా?
అంతే.
బెస్ట్ ఫ్రెండ్ చేసుకుంటే మీకన్నా మీ ఫ్రెండ్స్ బెటర్.
సరే వెళ్ళు అక్కడికి.
ఈరోజు ఒక్కరోజే ఫ్రెండ్ అయింది, ఇంకా 2 రోజులు. ఏ, నువ్వు ఎందుకు వచ్చినావు మా దగ్గరికి? వెళ్ళిపో.
మీ ఫ్రెండ్ దగ్గరికి పో.
మీ ఫ్రెండ్ చిచ్చులు పెడతా అన్నారు, నిజంగానే నాకు కూడా ఒక చిచ్చు పెట్టేసింది అక్కడ.
మంచిది, ఎందుకు వచ్చినావు?
మీరే
బతిమలాడుకో, బతిమలాడుకున్నాడు ఉండు.
తను బెటర్ కాదు.
సారీ.
సారీ.
ఓకే, కూర్చో కూర్చో. సరే, మనం అందరం కలిసినాం కదా.
కదా, ఆమె ఒకటి అవుతుంది కదా, ఆమెతో కూడా ఫ్రెండ్షిప్ చేద్దాం.
మన ఫ్రెండ్ కదా.
సరే వెళ్దాం.
సైకో జాను,
సైకో జాను.
అబ్బా, ఏంది మీ గోల?
నువ్వు ఒక్కదాన్నే ఉన్నావు కదా,
మేము నీతో ఫ్రెండ్షిప్ నువ్వు కూడా మా ఫ్రెండే కదా.
చేస్తున్నాం.
చిన్నప్పటి నుంచి మనం అందరం కలిసి ఆడుతున్నాం కదా, మాతో ఫ్రెండ్ అవుతావా?
నువ్వు ఒక్కదానివే
జాను.
ఇప్పుడు ఇలా చేయను నేను, సారీ.
మనం కలిసి ఉందాం.
మనం అందరం కలిసి ఉందాం.
Okay, we are friends.
Friends.
We are
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఫ్రెండ్స్ మీ దగ్గర కూడా ఉంటే ఇలానే కలిసిపోవండి. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please subscribe.
Please subscribe.